Hi friends, welcome back to KOTHARUCHI. ఈరోజు మరొక రెసిపీ మేము ముందుకు వచ్చేస్తానండి. పుదీనా కొత్తిమీర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. మన నోరు మంచిగా లేనప్పుడు ఈ పచ్చడితో తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 10 to 15 ఎండుమిర్చి తీసుకొని ఇట్లా దోరగా వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకుని వేయించుకొని మనం మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర అండ్ పుదీనా తీసుకొని ఇట్లాగా కొంచెం ఇట్లా వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా వేయించుకోవద్దు, జస్ట్ ఇట్లాగా వేయించుకొని కాస్తంత ఆయిల్ ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసేసుకొని ఇలాగా వేయించేసుకోవాలి. వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. పుదీనా తీసుకోవడం వల్ల మనకి మంచిగా అరుగుదల అనేది బాగుంటుంది. అట్లనే కొత్తిమీర కూడా కళ్ళకి మంచిది కదండి, సో ఏ విటమిన్ ఉంటుంది. అలాగే చిటికెడు చింతపండు, కాస్తంత జీరా, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మరలా ఇలా వేయించేసుకోవాలి. ఇది కొంచెం మంచిగా ఎండుమిర్చి చల్లారిన తర్వాత కొంచెం రాక్ సాల్ట్ వేసి ఇలా మనం బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, కాస్తంత బ్లెండ్ అయిన తర్వాత ఈ కొత్తిమీర మిశ్రమం ఉంది కదండి, పుదీనాది మొత్తం వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి ఒక 2 టైమ్స్ మళ్ళీ మనం బ్లెండ్ చేసుకోవాలి. మరి మెత్తగా బ్లెండ్ చేయొద్దండి. దీన్ని తాలింపు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసేసుకొని అలాగే 2 ఎండుమిర్చి, అట్లాగే తాలింపు దినుసులు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా వేసేసుకొని జస్ట్ మనం ఇట్లాగా తిప్పుకోవాలి. అంటే కొంచెం ఇవి మాడిపోకుండా జస్ట్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే కరివేపాకు కాస్తంత వేసేసుకొని తిప్పుకొని మనం బ్లెండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, కొత్తిమీర పుదీనా పేస్ట్ని కూడా దాన్ని కలిపేసుకోవాలి. చూసారు కదా, పుదీనా చట్నీ రెడీ అయిపోయిందండి. వేడివేడిగా మనం రైస్లోకి తీసుకుంటే కాస్తంత గీ వేసుకు తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఒక ముద్దకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా మనకి పుదీనా అనేది చాలా మంచిది. సో మీ కామెంట్స్ని మాకు తెలియజేయండి. Thank you, thanks for watching. Please like, share.